NTR గతంలో చాలా సినిమాలు చేశారు. ఆ సినిమాల్లో చాలా విదేశాల్లో విడుదలయ్యాయి. కానీ దీనమ్మ క్రేజ్ ఏ సినిమాకి లేని క్రేజ్ Devara సొంతం చేసుకుంది. సినిమా విడుదల దగ్గర పడుతున్న కొద్దీ జనాల్లో పిచ్చి పీక్స్కి వెళ్తుంది. సినిమా ఎలా ఉంటుందో తెలియదు, ట్రైలర్ ఆకట్టుకోలేదు, సెంటిమెంట్ భయం, అసలు ఇవేవీ కూడా అమెరికాలో Devara ను ఆపలేకపోయాయి. ఊచకోత కోస్తే ఏ రేంజ్లో కోయాలి అంటూ Devara సినిమా అమెరికా గడ్డపై అల్లాడిస్తుంది. ఒక్కో రికార్డును తొక్కుకుంటూ పోతుంది Devara సినిమా. సినిమా ఆలస్యమైనా ఇంకొకటి జరిగినా ఫ్యాన్స్లో సినిమాపై ఉన్న క్రేజ్ ఏ రేంజ్లో ఉందో Devara ప్రూవ్ చేస్తుంది. చాలామంది స్టార్ హీరోలకు దక్కని రికార్డులు అమెరికాలో Devaraకు సొంతమవుతున్నాయి. విడుదలకు ముందే 2 మిలియన్ల వసూళ్లకు వెళ్ళడం అనేది Devaraకే చెల్లింది. అమెరికాలో అయితే ఒక థియేటర్లో అసలు తెలుగు సినిమాలు పెద్దగా ఆడవు. కానీ Devara సినిమా టికెట్లు ఓపెన్ చేయగానే హౌస్ఫుల్ అయింది. కినో హేలియోస్ అనే సిటీలో హేలియోస్ ప్లాక్ అనే థియేటర్ ఇది. సలార్ సినిమా విడుదల చేశారు, ఎవరూ రాలేదని షోస్ అన్నీ క్యాన్సిల్ చేసేశారు. అంతకుముందు రాధేశ్యామ్ సినిమా ఇచ్చారు, దానికి కూడా ఎవరూ రాలేదు. ఆదిపురుష్ ఇచ్చారు, ఎవరూ రాలేదని క్యాన్సిల్ చేశారు. కల్కి సినిమా అసలు వేసే సాహసం కూడా చేయలేదు. కానీ Devara సినిమా ప్రీ బుకింగ్స్ మొదలుపెట్టారు. థియేటర్ దాదాపు 10 నిమిషాల్లో ఫుల్ అయిపోయింది. దీంతో అమెరికాలో సినిమాపై ఏ రేంజ్లో క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. సినిమా హిట్ టాక్ వస్తే మాత్రం ఇది ఇంకా ఎక్కువ కావడం పక్కా. మన తెలుగు రాష్ట్రాల కంటే అమెరికాలోనే ఎక్కువ పిచ్చి చూపిస్తున్నారు ఫ్యాన్స్.